ఏబీఎన్ ఛానల్లో కూర్చుని కూటమి ప్రభుత్వానికి చెందిన ఒక పెద్ద ఆయన అంటున్నాడు, మెడికల్ కళాశాలలు అవసరం లేదట, మెడిసిన్ చదివించడం తల్లిదండ్రులకు ఫ్యాషన్ అయిపోయిందట, తమ బిడ్డలను మెడిసిన్ చదివించాలని ఫ్యాషన్ లాగా తల్లిదండ్రులు ఫీల్ అవుతున్నాడట. అసలు మెడికల్ కళాశాలలే అవసరం లేదు అంటున్న ఈ పెద్ద మనిషిని ఆ ఏబీఎన్ ఛానల్లో ఆ పెద్ద మనిషి మాట్లాడుతుంటే వేడుక చూస్తున్న ఏబిఎన్ వెంకటకృష్ణని ఒక్కసారి అసలు ఏం జరిగిందనేది మనం ఈ Video ద్వారా చూస్తాం.
అయితే నేను చెప్పొచ్చే అంశం ఏంటంటే, హాస్పిటల్ ఒకటి, టీచింగ్ మెడికల్ కాలేజ్ ఒకటి అండి. నా ఉద్దేశం మెడికల్ కాలేజీలు అవసరం లేదు, ఇప్పటికే ఎక్కువైపోయినాయి, అనవసరంగా ఫ్యాన్సీగా నడుస్తుంది మెడికల్ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది. చాలా మంది తల్లిదండ్రులు ఒక మోజులో మెడికల్ ఎడ్యుకేషన్ మీద పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. పిల్లల్ని విదేశాలు పంపించడం, లేకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పంపించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మనం ఎడ్యుకేట్ చేయాలి. మన రాష్ట్ర ప్రజానీకానికి కావాల్సిన డాక్టర్స్ కంటే ఎక్కువ మంది డాక్టర్స్ ఉత్పత్తి చేసే విధానం ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కాలేజీలోనే ఉంది. ఇంకా మోర్ ప్రైవేట్ కాలేజీలు రాకపోతున్నాయి. కాబట్టి కాలేజెస్, హాస్పిటల్స్ కాకుండా.
చూశారుగా, ఈ పెద్ద మనిషే డొక్కా మాణిక్య వరప్రసాద్ అంటారు, అధికార పార్టీకి చెందిన వ్యక్తి. మెడికల్ కాలేజీలు అవసరం లేదట. అక్కడేమో మోడీ గారు, అమిత్ షా గారు ఎక్కువ మెడికల్ కాలేజీలు తీసుకురావాలి, వైద్య విద్యను ఎక్కువగా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, విద్యార్థులకు ఎక్కువ వైద్య విద్య అందిస్తే వైద్యం ప్రజల వద్దకు వెళ్తుంది, ఎక్కువ వైద్య సేవలు ప్రజలకు అందుతాయి అని మోడీ గారు ఎక్కువ మెడికల్ కళాశాలలు, మెడికల్ సీట్లు ఇస్తాను అని మోడీ గారు అంటుంటే, కానీ ఈ పెద్ద మనిషి మాత్రం మాకు మెడికల్ కళాశాలలే అక్కర్లేదంటున్నాడు. పదిహేడు మెడికల్ కళాశాలలను జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే ఆ మెడికల్ కళాశాలలో పిపిపి విధానంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం కుట్రతో మారుస్తుంటే ఏబీఎన్ ఛానల్లో కూర్చుని అసలు మెడికల్ కళాశాలలే అవసరం లేదు అని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఎన్ని మెడికల్ కళాశాలలు ఉన్నాయి రాష్ట్రంలో? ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ఉచితంగా విద్య, వైద్యం పేదవాడికి దక్కుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాల లేకపోతే డబ్బున్న వాడికే వైద్య విద్య అందుతుంది. ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య విద్య అందుకున్న వాళ్ళు దాదాపు సెవెంటీ పర్సెంట్ డబ్బున్నోళ్ళే కదా. ఒకటిన్నర కోటిచ్చి ఎంబీబీఎస్ సీటు కొంటున్నారు. ఈ పెద్ద మనిషికి తెలియదా అది? మరి డబ్బున్నోళ్ళు ఎందుకు వైద్య విద్యకి వెళుతున్నారు? పోనీ ఒక్కొక్క జిల్లాకు ఎన్ని వైద్య కళాశాలలు ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి? ఒక గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చే లోపల ప్రజలు ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఈరోజు మన వైద్య రంగం ఉంది.
దాదాపు యాభై అరవై కిలోమీటర్లు కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రికి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఈరోజు. ఒక మంచి ప్రభుత్వ ఆసుపత్రి, అన్ని వసతులున్న ఆసుపత్రి యాభై అరవై కిలోమీటర్ల దూరంలో కూడా మన రాష్ట్రంలో లేదు. అటువంటిది ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ వస్తే అక్కడ అన్ని వసతులు ఉంటాయి, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, అక్కడ అన్ని అంతమంది డాక్టర్లు ఉంటారు. విద్యార్థులకు వైద్య విద్య అందటమే కాదు, ప్రజలకు వైద్యం అందుతుంది. అది కూడా పేద విద్యార్థులకు, టాలెంట్ ఉన్న విద్యార్థులకు, నైపుణ్యం గల విద్యార్థులకు వైద్య విద్య అందుతుంది. డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఏడు వందల ఇరవై మార్కులకి నూట ఇరవై మార్కులు వచ్చినా అతను డబ్బు పెట్టి ఎంబీబీఎస్ కొంటాడు. కానీ పేదవాడికి వైద్యం అక్కర్లేదు అన్నదే చంద్రబాబు అనుకూల మీడియా ప్రయత్నం. ఇది డబ్బున్నోళ్ళ ప్రభుత్వం కానీ డబ్బు లేనోళ్ళ ప్రభుత్వం కాదు అని మరోసారి ఏబీఎన్ ఛానల్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలకి. ఒక పక్క మోడీ గారు అయ్యా మెడికల్ సీట్లు ఉచితంగా ఇస్తాను, మెడికల్ కాలేజీలు ఇస్తాను, వైద్య విద్య చదువుకోండి అంటుంటే వీళ్ళు అసలు మెడికల్ కాలేజీలే అక్కర్లేదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే మనం బాగా వ్యాపారం చేసుకోవచ్చు అనే ప్రయత్నాలు, అనే సంకేతాలు ప్రజల్లోకి పంపిస్తున్నారు. ఇలా ఎన్ని రోజులు పేదవాడి పొట్టగొడుతూ పేదవాడికి విద్య వైద్య అందకుండా చేస్తారు అని నేను ఈ ఏబీఎన్ ఛానల్ను, ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఆడ మాట్లాడే పెద్ద మనిషిని ప్రశ్నిస్తున్నాను.